వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
ఏదైతే చెలో నంద్యాల కార్యక్రమం,
రండి బాబు రండి మా నటనలు చూడగ రండి, రండి బాబు రండి మా నటనలు చూడగ రండి.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే కార్యక్రమానికి
గవర్నమెంట్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేస్తాను.
నేనంటే ఎంత రెస్పాన్సిబిలిటీ నాన్న నీకు.
వ్యతిరేకంగా ఏదైతే ఈ గవర్నమెంట్ నిర్ణయం తీసుకునిందో ప్రైవేటు పరం చేయాలనేది, దానికి వ్యతిరేకంగా మేము చేపట్టినటువంటి చెలో నంద్యాల కార్యక్రమాన్ని
నీకు స్పాట్ నేను ఎడతాగా.
ప్రైవేటీకరణకి PPP విధానానికి తేడా తెలియదు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు. కొంతమంది బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ప్రైవేటీకరణ చేయడం వేరు, PPP విధానంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో వాటిని అభివృద్ధి చేయడం అనేటువంటిది వేరు. జగన్మోహన్ రెడ్డికి ఉల్లిగడ్డకి ఆలుగడ్డకే తేడా తెలియదు.
పొటాటో ఉల్లిగడ్డనే అంటారు కదా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పొటాటో ఉల్లిగడ్డనే అంటారు కదా.
అంటే అది
ఇక ప్రైవేటీకరణకిను P3 విధానానికి తేడా తెలుస్తుందని ఎలా అనుకుంటాం? అందుకని చెప్పి దాన్ని ఏదో యాగి చేస్తున్నారు.
బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు. రే పాండు, ఓ బాటిల్ జిన్ అట్రారా, తోటకెళ్ళి తాగి పడిపోతాం, మనశ్శాంతి కన్నా ఉంటుంది.
ఈరోజు పోలీస్ వాళ్ళు, ఈ గవర్నమెంట్ వాళ్ళు అడ్డగించి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడమే కాకుండా,
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఎందుకంటే మేము ఈరోజు చెలో నంద్యాల ప్రోగ్రాం పెట్టింది ఏదో మా స్వార్థం కోసమో,
ఎందుకంటే మీ ఆనందం నాకు ముఖ్యం.
మా ఆనందం కోసం, మీ కమిషన్ కోసం.
కుర్రోళ్ళు కదా, కొంచెం చనువు ఎక్కువ.
మా పుట్టకూటి కోసమో, మా అవసరాల కోసమో, మా రాజకీయం కోసమో పెట్టినటువంటి కార్యక్రమం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాదు, భావితరాల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉండే పేద యువకుల కోసం.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
పేద ప్రజల కోసం,
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
వాళ్ళ బాగోగులను కాపాడడం కోసమే మేము ఈరోజు చెలో నంద్యాల కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది.
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుక్కు తిరు.